అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఒక 2-3 వీడియోలు చేశాను. దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దండి, మీరు చాలా అలసత్వం ప్రదర్శిస్తున్నారు, దయచేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలో, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో ఇంకా 10 లక్షల కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారు, ప్రజల సొమ్ము దోచేశారు, ఒక విచారణ కమిటీని నియమించండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక విచారణ కమిటీని నియమించి ప్రజలకు న్యాయం చేయండి అని చెప్పి ఒక 2-3 వీడియోలు చేశా. ఎమ్మటే పెద్దలు కొంతమంది కామెంట్లు పెట్టారు, తమ్ముడు నువ్వు అప్పుడే రెచ్చిపోవద్దు, కొద్ది రోజులు వెయిట్ చేయాలి, ఒక 6 నెలలు టైం పడుతుంది, ఇప్పుడు మొత్తం సెట్ చేసుకోవాలి, అభివృద్ధి వైపు అడుగులేయాలి, కాబట్టి ఇప్పుడు నువ్వు ప్రభుత్వం మీద ఆరోపణలు చేయొద్దు, కాస్త టైం పడుతుంది, పట్టిన తర్వాత అన్ని సాక్ష్యాధారాలతో సహా మొత్తం సేకరిస్తున్నారు, 24 గంటలు అదే పనిలో ఉన్నారు, దెబ్బ కొడితే ఎట్టున్నారంటే బొమ్మ కనపడాలి. ఇది చాలామంది పెద్దలు నాకు కామెంట్ పెట్టారు. తర్వాత నేను కూడా అర్థం చేసుకున్నాను, మనం ఒకవేళ వయసులో పెద్ద అయినా చిన్న అయినా 10 మంది ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు దాన్ని మనం పాటించాలి. అందుకనే నేను ఈ 6 నెలల నుంచి ఒక్క వీడియో కూడా చేయలే, ఆ తర్వాత కూడా చేయదలుచుకోలేదు. ఎందుకు ఎవడు బతుకోడు బతకాలి, ఎవరు అడిగినా చెప్తారు chandrababunaidu గారు తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి అంటే పసిబిడ్డను అడిగినా చెప్తారు. ఈరోజు గ్రామాల్లో కూడా వాళ్ళు ఏం చెయ్యరు, వాళ్ళని కొట్టినా కానీ తిరిగి కొట్టే అంత పౌరుషం వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఏదన్నా ఒక ఎమ్మెల్యే ఏదైనా యాక్షన్ తీసుకుంటే కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అయితే ఒంటి కాలు మీద వెళ్తాడు కానీ వేరే పార్టీ వాళ్ళ జోలికి వెళ్ళడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే నేనేంటంటే 6 నెలలు అయింది మనం ఒక్క వీడియో కూడా పెట్టలా. కాకపోతే నేను ఎందుకు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానంటే ఇది ప్రభుత్వ గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన విషయం, ఇది chandrababunaidu గారి గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన విషయం ఇది. ఎందుకని అంటున్నానంటే ఈ మాట, ఒకరోజు పలానోడు మీద అవినీతి కేసు ఎఫ్ఐఆర్ అయింది అని చెప్తారు, ఆ తర్వాత అరెస్ట్ అని చెప్పి చెప్తారు రెండో రోజు, మూడో రోజు పోలీసులు వేట అంటారు, ఆ తర్వాత వాడు హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకుంటాడు, అక్కడ రిజెక్ట్ అయితే సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకుంటాడు. ఈ 15 రోజులు ఈ బొమ్మ ఆడిస్తూ ఉంటారు, అరెస్టు అరెస్టు, పోలీసులు వేట, సిఐడి కేసు అప్పచెప్పారు, ఏసీబీకి అప్పచెప్పారు, ఎస్పీ చాలా సీరియస్గా ఉన్నాడు, పోలీసులు వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళారు, ఇదంతా పెద్ద డ్రామా చేసేస్తారు ఈ 10 రోజులు 15 రోజులు. చివరాఖరికి వాడికి అక్కడ బెయిల్ వస్తుంది, వాడు కాలు ఎగరేసి దమ్ముంటే నా ఎంట్రీకి బేకండి అనే కాడికి మాట్లాడతాడు వాడు. చాలా విషయాల్లో ఇదే జరిగింది. 185 టన్నుల ప్రభుత్వ బియ్యాన్ని బొక్కేస్తే పేరు నాని ఒక 2 రోజులు పెద్ద హడావిడి చేసేసారు.
ఆయన భార్య మీద కేసు నమోదైంది, అరెస్ట్ చేస్తారు, అది ఇది అన్నారు. తర్వాత 2-3 రోజుల తర్వాత పేర్ని నానియే ప్రెస్ మీట్ పెట్టాడు. నిన్న చూడబోతే ఆ వైఎస్ఆర్సీపీ నాయకులంతా పోయి ఆయన దగ్గర సంఘీభావం తెలుపుతున్నారు. మొన్నటికి మొన్న ఆ కాకినాడ పోర్టుకు సంబంధించి అది కబ్జా చేశారని చెప్పి విజయసాయిరెడ్డి మీద ఆరోపణలు, కేసు కూడా నమోదు చేశారు. ఆ విజయసాయిరెడ్డి ఢిల్లీలో చాలా ఘోరంగా మాట్లాడాడు. మొన్నటికి మొన్న విశాఖపట్నంకి వచ్చి దమ్ము ఉంటే అరెస్ట్ చేసుకోండి అన్నారు. ఆఫ్టర్ ఆల్ ఒక బూత్ సినిమాలు తీసుకుని వాడు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ వాడు కూడా సవాల్ చేశాడు చివరాఖరికి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం పట్ల ప్రజల్లో విశ్వాసం కోల్పోతారు. ఇది బలమైన ప్రభుత్వం, ఎవడన్నా తప్పు చేస్తే ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు అనేది ప్రజల్లో ఆ నమ్మకం అనేది పోద్ది కొద్ది రోజుల తర్వాత. ఇదంతా ఎలా ఉందంటే ఆవు పులి ఇట్లాంటి గిల్లి కజ్జాలు పెట్టుకున్నట్టుంది. మీరు ఎలాగూ చేయలేరు, మీ వల్ల కాదు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి 5 కోట్ల మంది ప్రజల్లో 4 కోట్ల మంది అవగాహన ఉండే రాజకీయాల పట్ల ఎవరిని అడిగినా చెప్తారు, తెలుగుదేశం పార్టీకి అంత దమ్ము ధైర్యం లేదు. మీరెందుకు కార్యకర్తలు ఏదో ఇబ్బంది పడుతున్నారనో లేకపోతే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారనో ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు చేసి ప్రజల్లో చులకనైపోతారు. రేపు ఇంకోటి చేస్తాడు, ఇది ఇంతటితో ఆగదు. రేపు ఇంకోటి చేసి వాడు ధైర్యంగా చెప్తాడు, తొడగొట్టి చెప్తాడు, ఏం పీక్కుంటారో పీక్కోపోండి, అంతకుముందు చేసిన వాళ్ళు ఏం పీకారు, ఇప్పుడు నన్ను ఏం పీకుతారు. అసలుకి నిజంగా చెప్తున్నాను, ఆ సజ్జల భార్గవరెడ్డి విషయంలో నేను నిజంగా వెర్రి పప్పులు అయిపోయారు జనాలు మొత్తం. వాడు high court, supreme court, supreme court నుంచి మళ్ళీ హైకోర్టు, ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ విషయంలో కూడా హైకోర్టు, ఒకసారి బెయిల్ రిజెక్టు, మళ్ళీ బెయిల్ పిటిషను, ఇన్ని జరుగుతుంటే కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు. ముందేమో బ్రేకింగ్ వచ్చేస్తుంది tdp అనుకూల మీడియాలో. ఇది చాలా అసహ్యంగా ఉంటుంది. ఇది కేసు నమోదు చేయడంతో పెద్ద బ్రేకింగ్లు వేసేస్తారు. ఆ బ్రేకింగ్ల తర్వాత 2-3 రోజులు డ్రామా. నేను మొత్తం మీద చెప్పేది ఏంటంటే ఇలాంటి పరువు పోగొట్టుకునే పనులు చేయొద్దు. మీరు చేయలేరు, ప్రతి ఒక్కరికి తెలుసు. పోయింది ఏదో పోయింది, అది పోయిందిగా, దాని గురించి ఆలోచించాల్సిన విషయమే లేదు. 10 లక్షల కోట్లు గాలికి వెళ్ళిపోయింది. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టుగా మొన్న పేర్ని నాని చెప్తున్నాడు, 185 టన్నులు బియ్యం ఎటు పోయిందిరా అంటే వేబ్రిడ్జి సరిగా పనిచేయట్లేదు, అందువల్ల ఆ 185 టన్నులు మానెత్తిన పడ్డాయి అన్నట్టుగా. అంతకుముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ లిక్కర్ విషయంలో కావాలా ఎలుకలు తాగేసినాయి అని చెప్పారు. అట్లాగనే ఈ 10 లక్షల కోట్లు ఏమైంది అంటే నాలాంటి వాడికి ఉండేటటువంటి అనుమానం, ఈ 10 లక్షల కోట్ల డబ్బు అవినీతి ఉంది, అదంతా ఏమైంది అనేది మాలాంటి వాడికి అనుమానం. అది కాకెత్తుకోపోయింది అంతే.
అంతేగాని ప్రభుత్వ ప్రతిష్టకి దెబ్బతనే విధంగా ఇట్లాంటి పనులు చేస్తే ఇంకో కొత్త నేరస్తుడు పుట్టుకొని వస్తాడు. మీ దగ్గర మంచి డైలాగ్ ఉంది, 6 నెలలు ఓపిక పట్టండి, వాళ్ళంత చూస్తాం వీళ్ళంత చూస్తాం. దాని వెనక చాలా ఉంది అర్థం, అది నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చెయ్యండి, భూ కబ్జాలకు పాల్పడ్డాడు, మదనపల్లిలో రికార్డులు తగలబెట్టాడు అన్నప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే అంత ఆషామాషి కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రికార్డ్స్ మొత్తం కలెక్ట్ చేసి సాక్ష్యాధారాలతో సహా మైనింగ్ కేసులు ఉన్నాయి, అటవీ శాఖకు సంబంధించి కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్ద మొత్తంలో దోపిడీదారుడు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సాక్ష్యాధారాలతో సహా సేకరిస్తున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, 6 నెలలు వెయిట్ చేయండి అన్నారు. దీంట్లో లాజిక్ ఏంది? 6 నెలల తర్వాత మనం ఎలాగో మర్చిపోతాం కాబట్టి. ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆల్మోస్ట్ ఆల్ అందరూ మర్చిపోయారు. ఇప్పుడు కొత్తగా పేర్ని నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంకొకడు ఇంకొకడు, వాళ్ళకు కూడా మీరు క్యాప్షన్ పెట్టేయండి, 6 నెలలు ఆగండి, ఖచ్చితంగా సాక్ష్యాధారాలు మొత్తం సేకరించి అరెస్ట్ చేస్తామని. 6 నెలలకు జనాలు మర్చిపోతారు. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీ దగ్గర, అధికారులు పనిచేయట్లేదు, మేము చెప్పిన మాట వాళ్ళు వినట్లేదు, మీ అనుకూల మీడియాలోనే తెల్లారు వేయించుకుంటారు కదా, అట్లాగే నేర్పించేసుకోండి, అధికారులు పనిచేయట్లేదు, మేము ఏం చేస్తాం, వాళ్ళ మధ్య సమన్వయం లేదు, సమన్వయం లోపిస్తుంది, మనం కొత్తగా అధికారులు తెచ్చుకునే దానికి అవకాశం లేదు ఐఏఎస్లని ఐపీఎస్లని, కాబట్టి దొంగలు తప్పించుకుంటున్నారు. ఇంకా ఇంకొక ఆప్షన్ ఉంది, నరేంద్ర మోడీ వెనక చేరి కాపాడుతున్నాడు. ఈ 3 ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి, 3 ఆయుధాలు వాడుకుందాం రేపటి నుంచి. ఏదైనా ప్రజల నుంచి నిరసన వ్యక్తమైతే నరేంద్ర మోడీ అకౌంట్లో కొంతమందిని వేద్దాం, పెద్ద పెద్ద నాయకుల్ని, ఇంకా కొంతమందిని అధికారులను ఎత్తినేసేద్దాం. ఇక బిల్లు బిత్రేగాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి 6 నెలల టైం అని వేద్దాం. అంటే మనకు ఆ వాడుకోవడానికి ఆప్షన్లు ఉన్నప్పుడు మనం అనవసరంగా మన పొరుగుని బజారుకి లాక్కొని, ఒక రాష్ట్ర ప్రభుత్వ పొరుగు ఇది, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో విజిలెన్స్ సరిగా పనిచేయట్లేదు, ఏసీబీ పనిచేయట్లేదు, పోలీస్ శాఖ పనిచేయట్లేదు అని అంటే ఇంకా ఎక్కడో ఊస్తారు పక్క రాష్ట్రాల వాళ్ళు. కాబట్టి ఇలాంటి మాటలు చెప్పుకోకుండా వాడి మీదకి ఈడి మీదకి ఒంటికాలు మీద వెళ్ళిపోయినట్టు ఇట్లాంటి బ్రేకింగ్ లేకుండా సైలెంట్గా ఉండండి. chandrababunaidu గారు ఒక మాట చెప్తే చాలు, సీరియస్గా కళ్ళు ఎర్ర చేసి ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడారంటే తోలు తీస్తాను అన్నాడు అనుకో, ఇంకెవరు మాట్లాడరు దాని గురించి. ఏ మీడియా సంస్థ కూడా పలానోడిని అరెస్ట్ చేయండి, పలానోడు అవినీతి చేశాడంటే ఎవరు మాట్లాడరు. కాబట్టి ఆయన ఒక మాట చెప్పేసి దీనికి ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నాకేం కోపం లేదు, అసహనం లేదు, నాకేమీ లేదు, దైవసాక్షిగా చెప్తున్నా, నాకు ఎలాంటిది లేదు. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడుగా దోపిడీ మీద నాకుంటే బాధ నాకుంటుంది. కానీ ఏంటంటే పోయిన కాడికి పోయింది, కనీసం పొరుగు ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరువన్నా, chandrababunaidu గారి పరువన్నా, ప్రభుత్వ పరువన్నా నిలబెట్టేదానికి ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.